నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా స్వశక్తి నార్ స్వస్తి నార్ స్వశక్తి పరివార్ అభియాన్ అనేది ముఖ్యంగా మహిళలకు ఈ ప్రోగ్రాం కేటాయించారు. ఈ ప్రోగ్రాం పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు జరగాలి. అట్లాగే గవర్నర్లు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు కలిసి మనకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా పాతిక లక్షల వరకు పెంచారండి. ఏ వైద్యమైనా కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మనం ఆ వైద్యం చేయించుకోవడానికి ఆరోగ్యశ్రీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. ఈ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారి ప్రభుత్వం, చంద్రబాబు బాబు గారు ఎన్డీఏ గవర్నమెంట్ రెండు కూడా డబుల్ ఇంజిన్ సర్కారుతో ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలని, మంచి చదువు సంపాదించి మనకి అన్ని కార్యక్రమాలు ముందున్నారని, ఆ రోజు మనకి కరోనా వచ్చిన కాడి నుంచి వాటి వరకు మన రేషన్ బియ్యానికి రూపాయి కట్టట్లేదు. దీనికి కారణం నరేంద్ర మోదీ గారే. ఇట్లా ఇట్లా చాలా చాలా పనులు. అట్లాగే వ్యవసాయ రంగానికి సంబంధించి, మాది వ్యవసాయ ఫీల్డ్ కాబట్టి వ్యవసాయ రంగానికి సంబంధించి ఎరువులు, యూరియా మొత్తాన్ని కూడా సబ్సిడీ రేట్లు చాలా బాగా చేస్తుంది. ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుందండి. ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ మహిళలు ఆరోగ్యంగా ఉండటానికి అన్ని రకాల టెస్టులు, క్యాన్సర్ టెస్టులు కూడా చేస్తారు మీకు ఇందులో. ఇవన్నీ కూడా మేడం గారిని అడిగి తెలుసుకుని అన్ని టెస్టులు చేయించుకోవచ్చు. సెలవు అండి. భారత్ మాతాకి జై.